Hi hello welcome back to our channel. ఈ రోజు నుంచి నేను బిగ్ బాస్ సీజన్ ఎయిట్కి సంబంధించిన పూర్తి రివ్యూస్, అంటే అక్కడ జరిగిన ఇంట్రెస్టింగ్ మ్యాటర్స్ అన్ని నేను మన వీడియోస్లో చెప్పాలనుకుంటున్నాను. మరీ పెద్ద పెద్ద లెంతీ లెంతీ వీడియోస్లా కాకుండా షార్ట్ అండ్ స్వీట్గా నేను షేర్ చేయాలనుకుంటున్నాను. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ నేను ఈ వీడియోలో చెప్పాలనుకుంటుంది ఏంటంటే, నేను ఎవరిని ఏదో టార్గెట్ చేసి మాట్లాడటం, ఎవరినో స్పెసిఫిక్గా ఏదో హైలైట్ చేయడానికి మాట్లాడటం అలాంటి రివ్యూస్ అయితే కానే కాదు. నేను జెన్యున్గా వీడియోస్ చూసిన తర్వాత నాకు వచ్చిన ప్రాపర్ ఎక్స్పీరియన్స్నే నేను వీడియోస్లో షేర్ చేస్తాను. అయితే ఈరోజు Bigg Boss season eight promo already Star Maa release చేసింది. అండ్ ఈరోజు ఈవినింగ్ ఏడు గంటలకి బిగ్ బాస్ సీజన్ ఎయిట్ అనేది స్టార్ట్ అవ్వబోతుంది. అయితే అక్కినేని నాగార్జున గారి ఎంట్రీ కోసం మాట్లాడుకుంటే, ఎప్పట్లానే సీజన్ త్రీ నుంచి మనం ఎలా అయితే అమ్మాయిలతో డాన్స్ చేస్తూ నాగార్జున గారు ఎంట్రీ ఇస్తారో ఇప్పుడు కూడా అలానే ఎంట్రీ ఇచ్చారు. ఆయన ఎంట్రీ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉందని చెప్పాలి. అండ్ ఇప్పుడైతే ప్రోమో ఏదైతే రిలీజ్ చేశారో, ఇంకొక ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ ఏంటంటే, ప్రోమో రిలీజ్ చేసిన వెంటనే కింద జనాలు ఏం కామెంట్, మీరు కొట్టుకోండి రా, మీరు కొట్టుకోండి, మీరు కొట్టుకుంటేనే మాకు ఆనందం వస్తుంది, మేము ఫుల్ ఎంజాయ్ చేయాలంటే మీరు కొట్టుకోవాలి హౌస్లో అని చెప్పి ఇట్లా కామెంట్స్ చేస్తున్నారు. ఎందుకంటే బిగ్ బాస్ సీజన్ సెవెన్లో ఎన్ని గొడవలు అయ్యో మన అందరికీ తెలుసు. మీరు మీరు కొట్టుకోండి రా, మాకేంది, మేము మస్తు ఎంటర్టైన్మెంట్ అవుతామని చెప్తున్నారు. మరి బిగ్ బాస్ సీజన్ ఎయిట్లోకి వెళ్ళిన కంటెస్టెంట్స్ ఎంత ఎంటర్టైన్మెంట్ మనకిస్తారో అనేది మనకు తెలియదు. అండ్ చాలా వరకు కూడా ట్విస్ట్లు పెట్టడానికి ట్రై చేస్తున్నారు అనమాట. బిగ్ బాస్ ట్విస్ట్ పెట్టి ఆ ప్రోమోని హైలైట్ చేయాలనుకుంటున్నారు. ఎందుకంటే మనందరికీ తెలుసు బిగ్ బాస్ సీజన్ సిక్స్ అనేది ఫ్లాప్ అయింది. సో అలా మళ్ళీ ఫ్లాప్ అవ్వకూడదు అని సీజన్ సెవెన్ నుంచి చాలా చాలా జాగ్రత్త పడుతుంది Bigg Boss team. Present Bigg Boss season eight కోసం కూడా బిగ్ బాస్ టీం చాలా జాగ్రత్తలు తీసుకొని ప్రోమోన్ అనేది రిలీజ్ చేసింది. ఇక ప్రోమో విషయంకి వస్తే మన తెలుగు వాళ్ళని అట్రాక్ట్ చేసుకోవటానికి, ఆకర్షణ అంటే ఏమంటారు, ఇంట్రెస్ట్గా ఉండడానికి ట్రెడిషనల్ పద్ధతిని బిగ్ బాస్ ఎయిట్ ఫాలో అయ్యింది అని నాకు అనిపించింది. ఎందుకంటే ఓపెన్ చేయగానే బిగ్ బాస్ హౌస్ని చూపించగానే గృహ ప్రవేశం ఈరోజు ఏడు గంటలకి అన్నట్టు చూపించారు. అది చాలా ట్రెడిషనల్గా అనిపించింది, నాకైతే బాగా నచ్చింది. అండ్ ప్రోమోలో ఉన్న ట్విస్ట్ల కోసం మాట్లాడుకుంటే ఒక్కొక్క కంటెస్టెంట్ ఫేస్ని హైలైట్ చేయకుండా ఓన్లీ వాళ్ళ వాయిస్ వినిపించేటట్టుగా పెట్టారు. ఇంకా ప్రతి సీజన్లో లోపలికి వెళ్ళిన తర్వాత కంటెస్టెంట్స్ అంతా జోడీలుగా మారిపోతూ ఉంటారు, చాలా రకాల కంటెంట్ని క్రియేట్ చేస్తారు. కానీ ఈ సీజన్లో స్టేజ్ పైనే ఒక అమ్మాయిని అబ్బాయిని కలిపేసి నాగార్జున గారు హౌస్లోకి పంపిస్తున్నారు. ఇది నిజంగా చాలా ఇంట్రెస్టింగ్గానే ఉంది. అంటే హౌస్లోకి వెళ్ళిన తర్వాత ఎవరెవరు జోడీ అవుతారు, అసలు ముందుగానే బిగ్ బాస్ టీం అంతా రాయించుకున్న నోటీస్ ఏంటి, ఎలా ఉంటుంది, ఎవరెవరితో జత కడతారు, జోడీలు అవుతారు అనే ఇంట్రెస్ట్ మనలో ఉంటుంది. కానీ ఈసారి అది ఏం టెన్షన్ లేకుండా ముందే నాగార్జున గారి స్టేజ్ పైన ఒక అమ్మాయిని అబ్బాయిని మీట్ చేయించేసి ఇద్దరిద్దరు కంటెస్టెంట్గా హౌస్లోకి పంపిస్తున్నారు. అంటే ఈ ప్రకారం చూసుకుంటే ఎపిసోడ్ అనేది షార్ట్గానే ఉంటుంది. ఇండివిజువల్గా ఇంట్రడక్షన్ ఇప్పించి ఒక్కొక్కరిగా హౌస్లోకి పంపించడం. కానీ ఈ సీజన్లో ఇద్దరిద్దరుగా వెళ్తున్నారు కాబట్టి కొంచెం తక్కువ టైంలోనే అయిపోతుంది. అండ్ హౌస్ డిజైనింగ్ విషయానికి వస్తే కంటెస్టెంట్స్ హౌస్లోకి వెళ్ళిన తర్వాత కొన్ని యానిమల్ సౌండ్స్ అయితే వినిపిస్తాయి అన్నమాట. హౌస్లో చాలా రకాల ఇంట్రెస్టింగ్ యానిమల్స్ని పెట్టారు. మరి వచ్చిన కంటెస్టెంట్స్లో ఎవరికైనా ఇలా యానిమల్స్ అంటే కొంచెం భయం ఉన్న వాళ్ళు మరి ఎలా సర్వైవ్ అవుతారో తెలీదు. లేదా ఈ రోజు ఒక్క రోజు వరకే ఉంటుందా, లేకపోతే బిగ్ బాస్ పూర్తి అయ్యే వరకు కూడా ఆ యానిమేటెడ్ యానిమల్స్ అలానే ఉంటాయా అన్నది మనకి తెలియదు. ఇప్పుడైతే ప్రోమోలో సౌండ్స్ని రిలీజ్ చేశారు. సో హౌస్ కూడా చాలా చాలా కలర్ఫుల్గా ఉందన్నమాట. అలానే ఇంకొక ట్విస్ట్ ఏంటంటే సెలబ్రిటీస్గా ఎవరైతే స్టేజ్ పైకి వచ్చారో నాని గారు స్టేజ్ పైకి రాగానే హోస్టింగ్ చేస్తావా అని నాగార్జున గారు అడుగుతారు. ఆ ఒక్కటి అడగొద్దు, నేను అది మాత్రం అస్సలు చేయనని చెప్పారు. బిగ్ బాస్ సీజన్ టూలో నాని గారు హోస్ట్ చేశారు, అది అందరికీ తెలుసు. ఆ టైంలో ఆయనకు వచ్చిన నెగిటివిటీ కానీ వచ్చిన కాంట్రవర్సీస్ కానీ నాని గారు తట్టుకోలేకపోయారని చెప్పాలి. ఆయనే సింపుల్గా పోస్ట్ చేసేస్తే ఇక బిగ్ బాస్కి బాయ్ బాయ్, నేనైతే అసలు చేయలేను రియాలిటీ షోని. నేను కావాలంటే ఏదైనా సోషల్ అంటే ఏదైనా దేశానికి ఉపయోగపడే కానీ రియాలిటీ కాకుండా ఇంకేదైనా షోస్కి అయితే చేయడానికి ట్రై చేస్తాను, కానీ యాజ్ ఆఫ్ now నేను బిగ్ బాస్కి అసలు హోస్టింగ్ చేయను అని క్లియర్గా చెప్పారు. అలానే ఇప్పుడు కూడా స్టేజ్ పైన నాగార్జున గారికి అదొక్కటి అడగొద్దు, అది మాత్రం నేను చేయనని చెప్పారు. కానీ సినిమా ప్రమోషన్ కోసం హీరోయిన్తో స్టేజ్ పైకి వచ్చిన నాని గారు హౌస్లోకి వెళ్ళి కంటెస్టెంట్స్తో చిట్ చాట్ చేస్తారు. అలానే మరో సెలబ్రిటీగా రానా గారు, అలానే నివేదిత థామస్ గారు బిగ్ బాస్ స్టేజ్ పైకి వస్తారు. నివేదిక నివేదిత గారిని ఒక వారం రోజుల పాటు హౌస్లో ఉండమని నాగార్జున గారు అడుగుతారు. కానీ నివేదిత నేను మూడు రోజులే ఉంటానని చెప్తుంది. అలానే రానా గారు కూడా ఆరు రోజులు ఉండాలి అని చెప్తారు. వీళ్ళు కూడా జంటగా బిగ్ బాస్ హౌస్లోకి వెళ్తున్నారు. అయితే బిగ్ బాస్ హౌస్లో వీళ్ళంతా చిట్ చాట్ చేయడంతో పాటు ఇక మరో ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ ఏంటంటే ఎప్పుడూ లేనిది ఫస్ట్ రోజే ఎలిమినేషన్ ఎలిమినేషన్ కోసం చెప్తున్నారు ప్రోమోలోని. ఎలిమినేట్ చేస్తున్నారంటే నా గెస్ ప్రకారం ఎలిమినేషన్ అనేది ఉంటుంది. ఒక కంటెస్టెంట్ ఎలిమినేట్ అవుతే ఆ ప్లేస్లోకి ఇంకో కంటెస్టెంట్ని రీప్లేస్ చేస్తామని ప్రోమోలో చెప్పారు. ఫస్ట్ డే ఒక సెలెక్షన్ ప్రాసెస్ అంతా కంప్లీట్ చేసి ఫస్ట్ డేనే వితౌట్ ఎనీ గేమ్స్ టాస్క్ ఏది లేకుండా డైరెక్ట్గా ఎలిమినేట్ చేస్తానంటే కంటెస్టెంట్ ఊరుకోరు. సో దాని ప్రకారం మనం ఆలోచిస్తే సీక్రెట్ రూమ్ అనేది ఫస్ట్ డేని రివీల్ చేయబోతుంది బిగ్ బాస్ టీమ్. ఎవరైతే ఎలిమినేట్ అవుతారో ఆ కంటెస్టెంట్ని సీక్రెట్ రూమ్లో పెడతారేమో అని నా నా ఎస్టిమేషన్ వరకు ఉంది. అలా కాకుండా ఇంకొక ఛాన్స్ లేదు కంటెస్టెంట్ని ఎలిమినేట్ చే లేదంటే ఆ ప్రోమో వరకు చూపించి ఆ తర్వాత it's a prank అని అంటారేమో, మనకు అది కూడా ఐడియా లేదు. సో ప్రాంక్ అని అంటే మనం ఏం చేయలేం. ప్రాంక్ కాకుండా నిజంగానే ఒక కంటెస్టెంట్ని రీప్లేస్ చేసి ఇంకో కంటెస్టెంట్ని తీసుకొని వెళ్ళిపోయారంటే ఖచ్చితంగా ఆ ప్లేస్లోకి ఆ తీసుకెళ్ళిన వ్యక్తిని సీక్రెట్ రూమ్లోనే పెడతారు. ఆ తర్వాత టూ త్రీ డేస్ తర్వాత ఆబ్వియస్లీ మనం అన్ని సీజన్స్లో చూస్తున్నాం కాబట్టి అలానే వచ్చి మళ్ళీ టాస్క్ పర్ఫార్మెన్స్ చేస్తారు. ఇంక ఇప్పుడు ప్రెసెంట్ సెవెన్ మంది అంటే సెవెన్ బాయ్స్ సెవెన్ గర్ల్స్ హౌస్లోకి వెళ్తున్నారు. అంటే టోటల్ ఫోర్టీన్ కంటెస్టెంట్స్ ఈ రోజు హౌస్లోకి ఎంట్రీ ఇస్తున్నారు. మరి ఫోర్టీన్ కంటెస్టెంట్స్తో హండ్రెడ్ డేస్ ఎలా నడిపిస్తారు అనుకుంటున్నారా? అది కూడా చెప్తాను. హండ్రెడ్ డేస్ వాళ్ళు మాత్రమే కాదు, వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ మనకి ఖచ్చితంగా ఉంటాయి కదా. ఈసారి వైల్డ్ కార్డ్లో ఫోర్ టు ఫైవ్ మెంబర్స్ వరకు వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ ఇచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. సో ఈ వైల్డ్ కార్డ్ ఎంట్రీలో ఇస్తే టోటల్గా నైన్టీన్ టు ట్వంటీ కంటెస్టెంట్స్ అవుతారు. వీళ్ళతో హండ్రెడ్ డేస్ గేమ్ని కంటిన్యూ చేస్తారు. ఇక డిఫరెంట్ టాస్క్లు, కొట్టుకోవడాలు, తిట్టుకోవడాలు అవన్నీ ఉంటాయి. అండ్ ఈసారి ఎక్కువగా యాంకర్స్ యూట్యూబర్స్, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ వీళ్ళే ఎక్కువగా వస్తున్నారు. సెలబ్రిటీస్ చాలా తక్కువగా ఉన్నారు. మరి లోపలికి వెళ్ళిన తర్వాత ఎలాంటి గొడవలు రచ్చ ఇలా అవుతాయో తెలియదు. సో రెగ్యులర్ అప్డేట్స్ కోసం మన ఛానల్కి ఇప్పుడే ఫాలో అవ్వండి. నేను కంటిన్యూగా రివ్యూస్కి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్, అంటే బిగ్ బాస్ టెలికాస్ట్ అవ్వకముందే మన ఇన్ఫర్మేషన్స్, ఆ వాళ్ళకి సంబంధించిన అప్డేట్స్ అన్ని నేను ఈ వీడియో ఈ వీడియోస్లో లైవ్గా మీతో డిస్కస్ చేస్తాను. మీ ఫీలింగ్స్ కూడా, మీ మీ అంటే నేను చెప్పిన నా అజంప్షన్స్తో నేను చెప్పింది కాకుండా మీకేమనిపిస్తుందో కూడా నాతో కామెంట్ బాక్స్లో చెప్పండి. అలానే నెక్స్ట్ వీడియోస్లో మళ్ళీ మీట్ అవుదాం. ప్లీజ్ నా వీడియోకి లైక్ చేయండి. మీరు లైక్ చేసినట్లే మన వీడియోస్ చాలా మందికి సజెషన్లోకి వెళ్తాయి. నేను చెప్పే రివ్యూస్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీట్ అవుదాం. Bye bye, take care.